పోవా వెనకాల పోవా. అందరు కావు, అందరు కావు భాయ్. నా టార్గెట్ అంతా రియాజ్ భాయ్.
ఏందా ఏందా బాయ్? स्नैप भी मारते हैं मैं आता हूँ ऊपर ही नहीं डांटता है वो स्नैप फोटो आता।
నిలువెత్తు మూర్తి, మూర్తి భవించిన స్ఫూర్తి, మనసున్న మనిషి, అందరి శ్రేయోభిలాషి, nellore వేదాయపాలెం శ్రీ స్వామి అయ్యప్ప సేవా సమాజం కోశాధికారి, Padmapriya auto finance and మేఘనా ఆటోమొబైల్స్ అధినేత శ్రీ గడ్డం రత్నం చౌదరి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు కనకట్ల నరసింహ ముదిరాజ్, ఇంటూరి దీనానాథ్, గోదా గురువారెడ్డి, పావళ్ల ప్రసాద్, అన్నంగి హరీష్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు.
వాలేకుమ్ సలాం.
ఈరోజు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషాహిద్ దర్గాలో తెలుగుదేశం పార్టీ, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, మా లోకల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని ఈ సంవత్సరం నుంచి ఈ ఈ సంవత్సరంలో ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికార పార్టీగా తెలుగుదేశం పార్టీ మా nellore రూరల్ శాసనసభ్యులు అతి ఎక్కువ మెజార్టీతో గెలవాలని చెప్పి బారాషాహిద్ దర్గాలో nellore రూరల్ ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా ఈరోజు ప్రేయర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఈరోజు ప్రజలందరూ కూడా చాలా సుఖశాంతులతో ఉండాలి అంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని, అలాగే nellore రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మళ్ళీ గెలవాలని చెప్పేసి ఈ సందర్భంగా మన nellore రూరల్ మైనార్టీలు అందరూ కూడా కోరుకుంటున్నారు. అలాగే అందరు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఎక్కువ పెరిగిన రేట్లన్నీ కూడా తగ్గాలని, ధరలు తగ్గాలని, సామాన్య ప్రజలకు అందుబాటులో రావాలని చెప్పేసి అన్ని అందరు ప్రజలందరూ ఆరో ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.